lavanyatripati Konidela, Dev Mohan ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన తాజా చిత్రం సతీ లీలావతి. తాతినేని సత్య దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని Anandi art creations, Durgadevi pictures బ్యానర్లపై నాగమోహన్ నిర్మించారు. తాజాగా ఈ సినిమాకు విడుదల తేదీని ఖరారు చేస్తూ మార్చి ఆరున ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ సందర్భంగా నిర్వహించిన రిలీజ్ డేట్ ఈవెంట్లో lavanyatripati ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ప్రెగ్నెన్సీతోనే షూటింగ్ పూర్తి. సతీ లీలావతి షూటింగ్ ప్రారంభమైనప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను. కేవలం మూడు నెలల్లోనే సినిమా షూటింగ్ పూర్తి చేశాను. దర్శకుడు, నిర్మాతల సపోర్ట్ లేకపోతే ఇది సాధ్యమయ్యేది కాదు అని లావణ్య తెలిపారు. ఫస్ట్ డే షూటింగ్లో యాక్షన్ సీన్ ప్లాన్ చేయడంతో తాను భయపడ్డానని, వెంటనే డైరెక్టర్కి తన ప్రెగ్నెన్సీ విషయం చెప్పినట్లు వెల్లడించారు. అప్పటి వరకు ఎవరికీ ఈ విషయం తెలియదు. ఆ తర్వాత కూడా బయట చెప్పలేదు. యూనిట్ అంతా నన్ను జాగ్రత్తగా చూసుకున్నారు. ప్రెగ్నెన్సీతోనే సినిమా పూర్తి చేశాను అని ఆమె తెలిపారు. సినిమా పూర్తిగా ఎంటర్టైనర్. సప్తగిరితో కలిసి పనిచేయడం ఆనందంగా అనిపించిందని, దేవ్ మోహన్ నటన ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని లావణ్య అన్నారు. ఇది పూర్తిగా ఎంటర్టైన్మెంట్ మూవీ. అందరికీ నచ్చుతుందని నమ్ముతున్నాను. సినిమా మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నాను అని చెప్పారు. మ్యారేజ్ పై లావణ్య సలహా. జెన్జీ అమ్మాయిలకు పెళ్లిపై సలహా ఏమిటని అడగ్గా, మంచి వ్యక్తి అయితే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవచ్చు. కానీ ముందుగా టైం తీసుకొని అతడి గురించి పూర్తిగా తెలుసుకోవాలి. మన వైబ్కు మ్యాచ్ అవుతాడా లేదా చూసుకుని నిర్ణయం తీసుకోవాలి. నేను పెళ్లి చేసుకోవడానికి ఏడేళ్లు టైం తీసుకున్నా అని లావణ్య వెల్లడించారు. ప్రస్తుతం తన కుమారుడితో బిజీగా ఉన్నందున సినిమాలు కొంత ఆలస్యం అవుతున్నాయని, భవిష్యత్తులో మాత్రం నటన కొనసాగిస్తానని స్పష్టం చేశారు. వరుణ్ తేజ్ పై ప్రేమాభిమానాలు. వివాహం తర్వాత జీవితం ఎలా ఉంటుందనే ప్రశ్నకు స్పందిస్తూ, నాకు పెళ్ళై రెండేళ్లయింది. పెద్ద పెద్ద జవాబులు ఇవ్వలేను. కానీ భార్యాభర్తలు ఆనందంగా ఉండాలంటే సహనం చాలా ముఖ్యం. వరుణ్ తేజ్ నా జీవితంలోకి రావడం నా అదృష్టమని అన్నారు. మంచి కథ దొరికితే వరుణ్తో కలిసి నటించడానికి సిద్ధంగా ఉన్నానని, అప్పుడు తన కుమారుడితో కూడా సెట్లో ఉంటానని నవ్వుతూ చెప్పారు. ఫ్యామిలీపై తప్పుగా మాట్లాడితే ఊరుకోను. ఇటీవల రామ్ చరణ్, ఉపాసన దంపతులకు కవలలు పుట్టిన సమయంలో ఒక నెటిజన్ చేసిన పోస్టుకు తను స్ట్రాంగ్ రిప్లై ఇచ్చిన విషయం గురించి కూడా లావణ్య స్పందించారు. అలాంటి కుటుంబంలో భాగమవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అందరం సంతోషంగా ఉన్న సమయంలో ఎవరో పెట్టిన పోస్ట్ ఇబ్బందిగా అనిపించింది. అందుకే అలా రిప్లై ఇచ్చాను. నా కుటుంబం గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను అని లావణ్య స్పష్టం చేశారు.